హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనమైతే పప్పు గోంగూర అనేది ఎలా వండాలో తెలుసుకుందాం రండి. ముందుగా అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని అందులో కొంచెం పప్పు వేసుకొని అలాగే వాటర్ కూడా మనం వేసుకుందాం. వాటర్ వేసుకున్నాక దాన్ని బాగా మనం అయితే కలుపుకుందాం. అలాగే అందులో కొంచెం ఆనియన్స్, టమాటాస్, మిర్చి కూడా వేసుకోండి. పప్పు అయితే బాగా మరిగే వరకు మనం అయితే మూత పెట్టుకుందాం. పప్పు బాగా మరిగిన తర్వాత అందులో అయితే మనం గోంగూర అయితే వేసుకుందాం. అలాగే అందులో కొంచెం సాల్ట్ ఇంకా కారం కూడా వేసుకోండి. సాల్ట్ కారం వేసుకున్నాక దాన్ని అయితే మనం బాగా కలుపుకుందాం. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకొని దాన్ని బాగా కలపండి. ఇప్పుడు వేరేగా చిన్న ఆమ్లెట్ బౌల్ అయితే తీసుకొని దాంట్లో కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. నూనె బాగా మరిగాక అందులో కొంచెం ఆవాలు కూడా వేసుకోండి. అలాగే రెడ్ మిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకొని దాన్ని అయితే బాగా కలుపుకోండి. దాన్ని బాగా కలుపుకున్నాక ముందుగా మనం చేసుకున్న పప్పు గోంగూరలో అయితే వేసుకొని బాగా కలుపుకోండి. అంతే, గుమగుమలాడే పప్పు గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం ముఖ్యం బిగులు.